ఈరోజు మనం డిస్కస్ చేయబోతుంది ఫుడ్ ఇండస్ట్రీలో ఒక రెవల్యూషనరీ బిజినెస్ ఐడియా లేదా ఒక రెవల్యూషనరీ స్టార్టప్ ఐడియా. ఎందుకంటే ఇటువంటి ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కానీ చాలా చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఈ ప్రొడక్ట్ మార్కెట్లో పెద్దగా అవైలబుల్గా లేదు. అసలు ఆ ప్రొడక్ట్ ఏంటి, దాన్ని ఎలా మనం స్టార్ట్ చేసుకోవచ్చు అన్న డీటెయిల్స్ అన్నీ ఈరోజు మనం కాన్సెప్ట్లో చూద్దాం. అయితే ఏ బిజినెస్ ఐడియా అయినా ఒక ప్రాబ్లం నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి అసలు ప్రాబ్లం స్టేట్మెంట్ ఏంటో ఆలోచిద్దాం. ఒకప్పుడు చూడండి, ఇండియాలో ఇళ్లలో మనం కుక్ చేసేటప్పుడు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఏం చేశారు, ఇంట్లో ప్రాసెస్ చేసుకున్నారు. అంటే మిక్సీలో కానీ లేదంటే తురుముగా కానీ ప్రిపేర్ చేసి వంటలో యూజ్ చేసేవారు. తర్వాత ఏమైంది, ఎప్పుడైతే కార్పొరేట్ కంపెనీస్ లేదంటే లోకల్ మ్యానుఫ్యాక్చరర్స్ ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని ఒక 7 days 10 days shelf life ఉండేలా డిజైన్ చేసి ప్యాకెట్స్లో అమ్మడం మొదలుపెట్టారో, ఇంట్లో ఆల్మోస్ట్ 90% ఆఫ్ the people వాటిని చేసుకోవడం మానేశారు. ఎందుకు? మార్కెట్లో దొరుకుతుంది, తీసుకొచ్చి ఒక table spoon tea spoon use చేసి మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక 10 days cooking ప్రాసెస్కి సరిపోయే విధంగా మోడల్ని డిజైన్ చేశారు. అది వచ్చిన తర్వాత చాలా బిజినెస్ని ఇంపాక్ట్ చేసింది. అలా ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఒక మేజర్ ఛాలెంజింగ్ ఏంటి అంటే ఎగ్స్, కోడిగుడ్లు. వీటిని మనం మార్కెట్ నుంచి లేదు అంటే ఏదైనా పౌల్ట్రీ నుంచి తీసుకొచ్చి ఇంట్లో ప్రిజర్వ్ చేస్తాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, లేదంటే బయట పెడతాం. అవసరమైనప్పుడు మనకి ఆమ్లెట్కి కానీ కర్రీకి కానీ స్నాక్ కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా యూజ్ చేస్తాం. ఈవెన్ రెస్టారెంట్స్, హోటల్స్ కూడా ఇలాగే రా ఎగ్స్ తీసుకొచ్చి స్టోర్ చేసి వాటికి కావాల్సిన విధంగా దాన్ని ప్రాసెస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ రా ఎగ్ని మనకి పౌల్ట్రీ నుంచి లేదంటే విలేజ్ నుంచి తీసుకురావడం ట్రాన్స్పోర్టేషన్ పెద్ద ఛాలెంజ్. తీసుకొచ్చిన తర్వాత ఎగ్ లైఫ్ ఎంతకాలం ఉంటుంది, విత్ ఇన్ మినిమం టైంలో సేల్ అవ్వకపోతే దాని వేస్టేజ్ అనేది రెండో ఛాలెంజ్. ఈ రెండింటిని బేస్ చేసుకొని మనం ఇంతకు ముందు చెప్పినట్టు ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ ఎలా అయితే ఉండేదో ఈ ఎగ్స్ ఇండస్ట్రీలో కూడా ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే బ్రేక్ అవుతాయి ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు, లేదంటే షెల్ఫ్ లైఫ్ చాలా తక్కువ ఉంటుంది, హార్డ్లీ ఒక 7 to 10 days, అంతకన్నా కూడా ఎగ్ షెల్ఫ్ లైఫ్ ఉండదు. మూడు, రైట్ టైంకి యూజ్ చేయకపోతే ఐటమ్ వేస్టేజ్ అయిపోతుంది. ఈ మూడు ఛాలెంజెస్ ఇక్కడ ఉన్నాయి. ఎగ్ విడిగా తీసుకొచ్చేటప్పుడు బ్రేక్ చేయొచ్చు, లేదు అంటే షెల్ఫ్ లైఫ్ తక్కువ ఉంటుంది, విత్ ఇన్ టైంలో యూజ్ చేయకపోతే ప్రొడక్ట్ అనేది వేస్ట్ అవుతుంది. ఈ మూడు ప్రాబ్లమ్స్ని కన్సిడర్ చేద్దాం. వీటిని కన్సిడర్ చేసి మనం డిజైన్ చేసే సొల్యూషన్ ఏంటి, అసలు దాన్ని బేస్ చేసుకున్న బిజినెస్ ఐడియా ఏంటి అంటే లిక్విడ్ ఎగ్స్.
What is liquid eggs? మనం ఎలా అయితే జింజర్ని గార్లిక్ని పేస్ట్ చేసి యూస్ చేస్తున్నామో ఈ ఎగ్స్ని కూడా ప్రాసెస్ చేసి లిక్విడ్ ఎగ్ మనం సేల్ చేయొచ్చు. What is liquid egg? Egg మధ్యలో ఉండే ఎగ్ ఎల్లో కానీ ఎగ్ వైట్ని కానీ లేదంటే రెండింటిని కలిపి కానీ మనం ఈరోజు ఒక న్యాచురల్ జ్యూస్ ఎలా యూస్ చేస్తున్నామో, టెట్రా ప్యాకెట్స్లో మిల్క్ ఎలా యూస్ చేస్తున్నామో, అలాగే ఎగ్ని కూడా ఒక టెట్రా ప్యాక్లో పెట్టి లిక్విడ్ ఎగ్ కింద యూస్ చేసుకోవచ్చు. అది ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్న బిజినెస్ ఐడియా. దీనివల్ల యూసేజ్ ఏంటి అంటే షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది అండ్ బ్రేకింగ్ ఇష్యూస్ తక్కువ ఉంటాయి. ఎందుకు? మనం ప్రాసెస్ చేసి తీసుకొచ్చేస్తున్నాం. మనం పౌల్ట్రీకి వెళ్ళి విడిగా ఎగ్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లిక్విడ్ ఎగ్ తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 2 వీక్స్ వరకు సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఈ హోటల్స్ రెస్టారెంట్స్లో కూడా విడివిడిగా ప్రతిరోజు వెళ్ళి ఒక 10 ట్రేసో 20 ట్రేసో 100 ట్రేసో జాగ్రత్తగా తీసుకొచ్చి సేవ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఆ బ్రేకేజ్ ఇష్యూ మేజర్గా సాల్వ్ అవుతుంది. రెండు, వాటి తాలూకు షెల్ఫ్ లైఫ్ని మనం పెంచుకోవచ్చు. మూడు, నచ్చినప్పుడు నచ్చినంత క్వాంటిటీ యూస్ చేసుకోవచ్చు. మనం ఇందాక జింజర్ గార్లిక్ పేస్ట్ ఎలా యూస్ చేస్తాం, మన కర్రీకి తగ్గట్టు టేబుల్ స్పూనో టీ స్పూనో 2 టేబుల్ స్పూన్స్ యూస్ చేస్తాం. అలాగే లిక్విడ్ ఎగ్ని కూడా ఒక చిన్న కప్పు డినామినేషన్ ఏదో ఒకటి పెట్టి ఒక ఎగ్ వచ్చే విధంగా ఎంత కావాలంటే అంత యూస్ చేసుకొని మిగిలింది ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సిన ఇమేజెస్ అన్ని కూడా నేను మీకు షేర్ చేస్తాను. అసలు ఏంటి ఈ లిక్విడ్ ఎగ్ తాలూకా ఓవర్ వ్యూ ఏంటి, ఈ ఇండస్ట్రీ ఇండియాలో ఎందుకు పెనిట్రేట్ అవుతుంది? ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇండివిజువల్ కన్జ్యూమర్స్ అంటే హోటల్ హాస్టల్స్లో ఉండేవాళ్ళు, హోమ్ మేకర్స్, ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళందరికీ ఇండివిజువల్గా సేల్ చేసుకోవచ్చు. తర్వాత B2B అంటే ఈ hotels, street food, restaurants, noodles prepare చేసే చోట, చైనీస్ ఫుడ్ ప్రిపేర్ చోట, లేదా ఎగ్ రిలేటెడ్ స్టార్టర్స్ డిజైన్ చేసే చోట, ప్రతి చోట వాళ్ళకి B2Bలో మనం సేల్ చేసుకోవచ్చు కార్పొరేట్లో. మూడోది ఏంటి? ఎక్స్పోర్ట్. ప్రాసెస్ చేసిన లిక్విడ్ ఎగ్ని మనం బయట కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో ఈ మూడు ఆప్షన్స్ ఓవర్ వ్యూలో మనకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీని ఇక్కడ డిజైన్ చేస్తున్నాయి. అసలు దీనికి తాలూకు మార్కెట్ ఎంత ఉంది? ఇమాజిన్ ఇండియాలో అవుట్ ఆఫ్ 145 crore పీపుల్లో almost 70 crore people egg use చేస్తారు. అంటే 50% మార్కెట్ ఈజీగా ఉంది దీనికి. అండ్ ఈ B2B hotels, restaurants ప్రతి చోట కూడా వీటి డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గట్లేదు. ఎందుకంటే ఇండియాలో స్ట్రీట్ ఫుడ్ పెరుగుతుంది, ఇండియాలో ఈ చైనీస్ స్టార్టర్స్ పెరుగుతున్నాయి, ఇండియాలో రెస్టారెంట్స్ పెరుగుతున్నాయి, ఇండియాలో పెద్ద పెద్ద హోటల్స్ పెరుగుతున్నాయి. సో ఆ మార్కెట్ వైజ్గా చూసుకున్న దానికి మంచి గ్రోత్ కనిపిస్తుంది. మూడు, కన్జ్యూమర్స్.
ఇక్కడ మనం త్రూ బ్రాండింగ్ కానీ త్రూ అడ్వర్టైజ్మెంట్ కానీ కన్జ్యూమర్ మైండ్ సెట్ని చేంజ్ చేయాలి. ఇందాక చెప్పినట్టు జింజర్ గార్లిక్ని ఎలా అయితే ప్రాసెస్ చేసి మార్కెట్కి తీసుకొచ్చామో, ఎగ్ కూడా లిక్విడ్ ప్రాసెస్లో తీసుకొచ్చి మార్కెట్కి తీసుకొస్తే అది 100% క్లిక్ అవుతుంది అన్న కన్జ్యూమర్ మైండ్ సెట్ని త్రూ అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానీ లేదంటే వేరియస్ బాడీస్ ద్వారా కానీ మనం ప్రమోట్ చేయగలిగితే కన్జ్యూమర్ మైండ్ సెట్ని ఎప్పుడైతే చేంజ్ చేయగలుగుతామో మార్కెట్ కూడా ఈజీగా గ్రో అవుతుంది. అసలు ఈ ప్రొడక్ట్ ఏంటి, ఇందులో ఎన్ని రకాలు మనం డిజైన్ చేసుకోవచ్చు? యూజువల్గా ఒక ఎగ్లో మనకి ఏముంటాయి, ఎగ్ వైట్, ఎగ్ ఎల్లో ఉంటుంది కదా. దాన్ని మనం సింపుల్గా ప్రాసెస్ చేసుకుంటే వైట్ యోక్, రెండు ఎల్లో యోక్ విడివిడిగా, మూడు మిక్స్డ్. ఎందుకంటే కొందరికి ఓన్లీ వైట్ నచ్చుతుంది, కొందరికి ఓన్లీ ఎల్లో నచ్చుతుంది, కొందరికి మిక్స్డ్ యోక్ కన్జ్యూమ్ చేస్తారు. ఇంకా పర్టికులర్గా కావాలంటే ఆర్గానిక్, అంటే కంట్రీ చికెన్ నుంచి తీసుకొచ్చే ఆర్గానిక్ యోక్ని కూడా మనం ప్రాసెస్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఈ నాలుగు రకాలుగాను మనకి ప్రొడక్ట్ తయారవుతుంది. ప్రొడక్ట్ ఎలా ఉంటుంది? ఇందాక నేను మీకు చెప్పినట్టు ఒక టెట్రా ప్యాక్ రూపంలో ఒక బాటిల్ క్యాప్ లాగా మనం ఓపెన్ చేసుకొని కన్జ్యూమ్ చేసి తిరిగి బాటిల్ క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. సో ఎగ్ వైట్ యోక్ కానీ, ఎగ్ ఎల్లో యోక్ కానీ, లేదంటే రెండింటిని ప్రాసెస్ చేసిన మిక్స్డ్ యోక్ కానీ, లేదంటే ఆర్గానిక్ యోక్ కానీ. ఇందులో మళ్ళీ మనం ఇంకా ఎక్కువ మాట్లాడుకోవచ్చు, బట్ అవుట్లైన్ చూసుకుంటే only 4 concepts which is into tetra pack. మనకి రియల్ ఫ్రూట్ జ్యూస్ ఎలా వస్తుందో అలాగే అటువంటి టెట్రా ప్యాక్లో ఈ యోక్ లిక్విడ్ని ప్రాసెస్ చేసి మిక్స్ చేసి ప్యాక్ చేసి మార్కెట్కి సేల్ చేయొచ్చు. So this is a wonderful product. దీన్ని ఎలా ప్రాసెస్ చేస్తాం? ఇందాక మనం చెప్పినట్టు ముందు పౌల్ట్రీస్ నుంచి కలెక్ట్ చేసుకోవాలి, రెండు ప్రాసెసింగ్ యూనిట్ డిజైన్ చేసుకోవాలి, కావాల్సిన ఫుడ్ లైసెన్సు, పర్మిషన్స్ ప్రాపర్గా రీసెర్చ్ చేసి కంప్లైన్స్ అన్ని ఫిట్ అయ్యే విధంగా కావాల్సిన నార్మ్స్ అన్నీ మనం ఫాలో అవుతూ ఈ ప్లాంట్ని మనం డిజైన్ చేసుకోవాలి. ఎగ్ని బ్రేక్ చేసేది, క్లీన్ చేసేది, దాన్ని ప్రాసెస్ చేసేది, మిక్స్ చేసేది, విడివిడిగా ఎక్స్ట్రాక్ట్ చేసేది, దానికి తగ్గట్టు ప్లాంట్ అంతా డిజైన్ చేసుకొని ప్యాక్ చేసి మనం మార్కెట్కి తీసుకెళ్ళగలిగితే ఈ లిక్విడ్ ఎగ్ అనేది 100% క్లిక్ అయ్యే ప్రోడక్ట్. దీని రెవెన్యూ స్ట్రీమ్స్ ఎలా ఉంటాయి? వెరీ గుడ్ అండి. మనం ఒక 1 లీటర్ లిక్విడ్ ఎగ్ మనకి అయ్యే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 80 రూపీస్ దగ్గర పడుతుంది. So you can easily sell at 150 rupees నుంచి 200 రూపీస్ యాజ్ పర్ రీసెర్చ్. దీన్ని మనం వర్కౌట్ చేయొచ్చు ఇంకాను, but still as per market research మనం పర్ డే ఒక 1000 లీటర్స్ ఆఫ్ లిక్విడ్ ఎగ్ కనుక తయారు చేస్తే ఇండివిజువల్గా ఒక లీటర్కి అయ్యే కాస్ట్ 80 రూపీస్. ప్యాకింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కలుపుకొని మనం 150 రూపీస్ నుంచి 200 రూపీస్ దాకా సెల్ చేయొచ్చు. అంటే ఆల్మోస్ట్ ఒక 40% ప్లస్ మార్జినే కనిపిస్తుంది.
రెండు, ఇందాక మనం చెప్పుకున్నట్టు B2Bలో కానీ B2Cలో కానీ లేదంటే ఎక్స్పోర్ట్, ఈ మూడు ప్రాసెస్ల ద్వారా మనం రెవెన్యూస్ని జనరేట్ చేసుకోవచ్చు. ఇందులో ఇండివిజువల్గా కన్జ్యూమర్స్కి, రిటైలర్స్కి సేల్ చేయొచ్చు. B2B sales, ఈ హోటల్స్, రెస్టారెంట్స్ లేదంటే స్ట్రీట్ ఫుడ్స్ ఇటువంటి వాళ్ళందరికీ మనం సప్లై చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఈ ప్రోడక్ట్ని ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు. ఏ కంట్రీలో అయితే ఎగ్ తాలూకా నీడ్ లేదా ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది, నీడ్ ఎక్కువ ఉందో అటువంటి చోట మనం ఎక్స్పోర్ట్ చేయగలిగిన ఈ ప్రోడక్ట్ 100% క్లిక్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ దీని వర్క్ ఫ్లో ఎలా డిజైన్ చేసుకోవాలి? పౌల్ట్రీ కలెక్ట్ చేసుకోవాలి, క్లీన్ చేయాలి, ప్లాంట్కి తీసుకొచ్చి ప్లాంట్లో దీన్ని ప్రాసెస్ చేసుకోవాలి, ప్యాక్ చేయాలి, ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలి. పౌల్ట్రీ ఫార్మ్స్ లేదంటే విలేజెస్ నుంచి ఎగ్ని ముందు విడిగా మనం కలెక్ట్ చేసుకోవాలి, దాన్ని ప్లాంట్కి తీసుకురావాలి, క్లీన్ చేసుకోవాలి, సెగ్రిగేట్ చేసుకోవాలి వాటి వెయిట్ని బట్టి, క్వాలిటీని బట్టి, లేదంటే first grade, second grade, third grade ఎగ్స్ని బట్టి. ఎందుకంటే చికెన్లో కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మనం సెగ్రిగేట్ చేసుకొని ప్లాంట్కి తీసుకొచ్చిన తర్వాత మనం ప్రాసెస్ చేసే దాంట్లో డిఫరెంట్ ఎస్కేయూస్ డిజైన్ చేసుకోవాలి. అంటే 250 ml, 500 ml, 1000 ml, 2.5 litres, 5 litres. మనకి ఎలా అయితే ఆయిల్ ప్యాకెట్స్ లేదంటే జ్యూసెస్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ క్వాంటిటీస్లో వస్తున్నాయో, రైస్ బ్యాగ్ ఎలా అయితే డిఫరెంట్ క్వాంటిటీస్లో వస్తుందో అలాగే మనం డిఫరెంట్ ప్యాక్స్ డిజైన్ చేసుకొని ఎస్కేయూస్ ప్రాసెస్ చేసుకోవాలి. అందులో మళ్ళీ ఓన్లీ ఎగ్ వైటా, మిక్స్డ్ వైటా, ఓన్లీ ఎల్లో సెల్ చేస్తామా, లేదా ఆర్గానిక్ ఎగ్ యోక్ సెల్ చేస్తామా, అన్ని డిఫరెంట్ ఎస్కేయూస్ మనం డిజైన్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ వన్స్ ప్యాకింగ్ కనుక అయిపోయిన తర్వాత వేరియస్ రిటైల్ సూపర్ మార్కెట్లకి, హోటల్స్కి, రెస్టారెంట్స్కి, స్ట్రీట్ ఫుడ్ సెల్ చేసే చోట, ఎక్స్పోర్ట్కి, షిప్పింగ్ కంపెనీలకి మనం ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసుకొని ఫ్లో డిజైన్ చేసుకోగలిగితే ఈ వర్క్ అనేది చాలా సింపుల్గా జరుగుతుంది. మనకి ఈ ప్రాజెక్ట్కి అయ్యే ఇన్వెస్ట్మెంట్ ఈజీగా మనం ప్లాంట్ సెటప్ చేయడానికి 40 నుంచి 50 ల్యాక్ అవుతుందండి, ఏ డౌట్ లేదు. ఎందుకంటే సెర్టైన్ ప్లేస్ తీసుకోవాలి, సివిల్ వర్క్ వేసుకోవాలి, మెషినరీస్ని వేరే కంట్రీస్ నుంచి తెప్పించుకోవాలి, లేదా ఇండియాలో మనం పేటెంట్ క్రాక్ చేసి ఒక మెషిన్ని డిజైన్ చేసి దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్న 40 to 50 lakh investment ఈజీగా అవుతుంది. అండ్ మోర్ ఓవర్ మనం రా మెటీరియల్ సోర్సింగ్కి ఎంత లేదన్నా ఒక 25 ల్యాక్ ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ముందు ఒక కనీసం ఒక 3 months 4 months batch production మనం ఫినిష్ చేసుకోవడానికి 25 lakh rupees investment ఈజీగా అవుతుంది. మూడవది మనకి మార్కెటింగ్కి ఒక 10 lakhs budget పెట్టుకోవాలి. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ లేకుండా, పబ్లిసిటీ లేకుండా ఏ బిజినెస్ స్టార్ట్ అవ్వదు కాబట్టి ఖచ్చితంగా ఒక 10 lakhs rupees marketing పెట్టుకోవాలి. అండ్ మోర్ ఓవర్ ఒక 6 months మన ఆఫీస్లో ఉండే స్టాఫ్ అందరికీ శాలరీస్ ఇవ్వడానికి, రెంటలు కట్టడానికి, కరెంట్ బిల్లులు పే చేయడానికి, డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెన్సెస్కి, వీటన్నిటికీ ఇంకొక 25 lakh మనం పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక 6 months operations cost అనుకోండి. అండ్ ట్రాన్స్పోర్టేషన్, ఐటమ్స్, గూడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఇంకొక 20 lakh invest చేసుకోవచ్చు. అంటే ఓవరాల్గా ఒక 1 CR నుంచి ఒక 1.25 CR దాకా ఫస్ట్ ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఈ మోడల్కి ఈజీగా అవుతుంది. ఎందుకంటే కొంచెం హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకుంది. మరీ 1,00,000 రూపాయలు 2 లక్షల్లో దీన్ని మనం ఏమీ చేయలేం. ఎందుకంటే మీకు బల్క్లో ప్రాసెస్ జరిగితేనే దాని మీద మార్జిన్స్ కనిపిస్తాయి. లేదంటే అదే టైంలో తక్కువ క్వాంటిటీ మనం ప్రాసెస్ చేసాం అనుకోండి, పెద్దగా మార్జిన్ కనబడదు. కాబట్టి ఈ మినిమం ఇన్వెస్ట్మెంట్ 1.1 CR నుంచి 1.25 CR investment పెట్టుకోగలిగితే ఈ బిజినెస్ 100% క్లిక్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇందులో ఉండే ఛాలెంజెస్ ఏంటి అంటే కలెక్షన్, క్వాలిటీ ఆఫ్ ఎగ్స్ని డైలీ కలెక్ట్ చేసుకోవడం, వాటిని మన ప్లాంట్కి ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం, 3 సేల్స్. ఖచ్చితంగా ఏ బిజినెస్ అయినా చేసేటప్పుడు ఒక కొత్త ప్రోడక్ట్ మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు సేల్స్లో కొన్ని కొత్త ఛాలెంజెస్ ఉంటాయి. 4 ఎగ్జిస్టింగ్ కార్పొరేట్స్ లేదంటే ఎఫ్ఎంసీజీ వాళ్ళు ఇందులో ఎంటర్ అవ్వడానికి పెద్దగా ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. ఈ మార్కెట్ ఇంకా పెద్దగా ఎక్స్పాండ్ అవ్వలేదు. మీరు ఎక్కడైనా ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈ లిక్విడ్ ఎగ్ చూసారా? చూడలేదంటే ఏ ఎఫ్ఎంసీజీ ఇండస్ట్రీ కూడా ఇంకా ఈ మార్కెట్లోకి రాలేదు. సో ఒకవేళ మనం స్టార్ట్ చేసిన తర్వాత కార్పొరేట్ కంపెనీస్ ఎవరైనా వెంటనే స్టార్ట్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంది. అది మనం ఒకసారి సెగ్రిగేట్ చేసుకుంటే ఈ కలెక్షన్ కానీ ట్రాన్స్పోర్టేషన్, సేల్స్, కార్పొరేట్స్తో ఉండే కాంపిటీషన్ అనేది ప్రతి చోట ఉంటుంది. దాన్ని మనం ఎలా ఛాలెంజ్ ఫేస్ చేయగలం అనేది ఆలోచించగలిగితే మోడల్ క్లిక్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అండ్ ఆర్ఓఐ యూజువల్గా మనం ఒక 1.25 CR invest చేసాము అంటే వితిన్ 18 మంత్స్ నుంచి 24 మంత్స్లో మనం దీన్ని బ్రేక్ ఈవెన్ చేసేయచ్చు. 18 months to 24 months అంటే 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ మధ్యలోనే పెట్టిన పెట్టుబడి వెనక్కి వచ్చేస్తుంది. సో థర్డ్ ఇయర్ స్టార్టింగ్ నుంచి మీకు వచ్చేదంతా ప్రాఫిట్సే. ఫస్ట్ 2 ఇయర్స్ స్టాండ్ బై చేసుకోగలగాలి. ఈ 2 ఇయర్స్ లాసులు రావు. రన్నింగ్ క్యాపిటల్ అంతా కూడా మనం ఏదైతే ఇన్వెస్ట్ చేసామో అది ప్రాఫిట్ రూపంలో వెనక్కి వచ్చిన తర్వాత మనం బ్రేక్ ఈవెన్ కట్ చేసుకుంటాం. థర్డ్ ఇయర్ నుంచి వచ్చేదంతా ప్రాఫిట్. ఇంకా మీ చేతిలోంచి డబ్బులు ఏమీ పడవు. ఆల్రెడీ పెట్టిన డబ్బులు మార్కెట్లో రొటేట్ చేసుకొని ప్లాంట్లో రొటేట్ చేసుకుంటే సరిపోతుంది. సో వితిన్ 18 to 24 months ఈ ప్రోడక్ట్కి మనం ఆర్ఓఐ తీసుకురావచ్చు. ఎక్స్పాన్షన్ ఆప్షన్స్ ఏంటి? ఇందాక మనం చెప్పినట్టు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడూ కూడా ముందు ఒక సిటీలో పైలట్ ప్రాజెక్ట్ కిందే రన్ చేయాలి. అట్ ఏ టైం నా దగ్గర 100 కోట్లు ఉంది, నేను పెద్ద ప్లాంట్ పెట్టేస్తా అనొద్దు. ఒక 1 crore నుంచి 1.25 లేదా 1.5 CR బడ్జెట్లో ముందు ఒక సిటీలో టెస్ట్ చేయండి. తర్వాత ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకోవాలి మనం. అంటే కనీసం ఒక స్టేట్కి సప్లై చేయగలం. ముందు ఒక సిటీతో స్టార్ట్ చేద్దాం, తర్వాత ఒక స్టేట్కి సప్లై చేయగలిగిన ప్రొడక్షన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ మనం పెట్టుకోగలమా. తరువాత ఒక జోన్ అంటే ఏదో సౌతో నార్తో ఈస్టో వెస్టో ఒక జోన్ని ఫోకస్ చేసి థర్డ్ ఇయర్ ఆ జోన్కి మనం సప్లై చేయగలమా ఆలోచించాలి. Then fourth year మాత్రమే పాన్ ఇండియా గురించి ఆలోచిద్దాం. ఈలోపు కంగారు పడద్దు.
ఫస్ట్ 1 year, 1.5 ఇయర్లో నేను ఇండియా అంతా బిజినెస్ చేసేస్తాను అనుకోద్దు. ఫస్ట్ ఒక సిటీతో స్టార్ట్ చేయండి, తర్వాత ప్రొడక్షన్ కెపాసిటీ ఒక స్టేట్కి వెళ్ళేలా చూడండి, తర్వాత ఒక జోన్ లైక్ సౌత్ ఇండియాకి లేదా నార్త్ ఇండియాకి, ఈస్టర్న్ ఇండియా, వెస్టర్న్ ఇండియా, ఇలా ఒక జోన్ డిసైడ్ చేసుకుని ఆ జోన్ వరకు మనం సప్లై పెంచగలమేమో చూడండి. వన్స్ అది కూడా మనకి ప్రాఫిటబుల్ అయిన తర్వాత ఫోర్త్ ఇయర్ మాత్రమే పాన్ ఇండియా, ఆ తర్వాత మనకి ఎక్స్పోర్ట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా మెల్లమెల్లగా వెళ్ళండి, కంగారు లేదు, చాలా టైం ఉంది దీనికి. అండ్ ఓవరాల్గా ఒక కంక్లూజన్ ఏంటి అంటే, today we are talking about liquid eggs. ఒక 1.25 CR investment, 24 months break even. This is a global product. ఏదో కేవలం మన ఊర్లోనే యూస్ చేస్తారు, ప్రపంచంలో వేరే చోట ఈ ప్రోడక్ట్ని యూస్ చేయరు అన్న ప్రాబ్లం ఏమీ లేదు. ఎగ్ యూనివర్సల్లీ అందరూ కన్జ్యూమ్ చేస్తారు. గ్లోబల్లీ ఉండే ప్రతి పీపుల్ కూడా ఎగ్ని కన్జ్యూమ్ చేస్తారు. ఎగ్ అనేది మన ఫుడ్లో చాలా కామన్ పార్ట్. సో దాన్ని కొంచెం ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేసుకున్న, ప్రాసెస్ చేసి ఇండియాలోనే కన్జ్యూమ్ చేసిన యూజర్స్ ఇంకా పెరుగుతారు, దానికి అవసరమైన మార్కెట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అండ్ తక్కువ టైంలో ఒక మంచి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ లిక్విడ్ ఎగ్స్ ఇండస్ట్రీ అన్న ప్రాసెస్ మీరు కనుక స్టార్ట్ చేసుకోగలిగితే 100% ఇది క్లిక్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎంత ఫ్రీక్వెంట్గా ఎగ్ కన్జ్యూమ్ చేస్తారు? ఇప్పటివరకు ఇటువంటి ప్రోడక్ట్ ఎప్పుడైనా చూసారా? చూడలేదు కాబట్టి ఈ ప్రోడక్ట్ 100% క్లిక్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ క్లిక్ అయ్యే విధంగా మన మార్కెటింగ్, సేల్స్, మన ఆపరేషన్ ఫ్లో కానీ, వర్క్ ఫ్లో కానీ, బ్రాండింగ్, బ్రాండ్ పొజిషనింగ్ ఇవన్నీ కూడా సెట్ అయిన అమౌంట్స్ ఇన్వెస్ట్ చేసి మనం చూపించగలిగితే ఈ లిక్విడ్ ఎగ్స్ అన్న ప్రాసెస్ యూనిట్ 100% క్లిక్ అవుతుంది. సో వన్స్ అగైన్ పాయింట్స్ అన్నీ కూడా ఒకసారి బ్యాక్వర్డ్కి వెళ్ళి ఏమేమి చెప్పానో ఒకసారి చూసుకోండి, ఒక చిన్న నోట్స్ రాసుకోండి. మీకు ఇందులో ఏ డౌట్స్ ఉన్నా లేదా ఈ ప్లాంట్ ఎలా స్టార్ట్ చేస్తారని ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో కాల్ చేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలను. మీరు కామెంట్ రూపంలో పెట్టినా సరే నేను తిరిగి కామెంట్ పెట్టినా మీకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. సో కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మేము ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తాం ఎవరికైనా. దాన్ని బట్టి మీకు కావాల్సిన మోడల్ని సెట్ అయిన లెవెల్స్లో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇటువంటి ఇన్నోవేటివ్ కొత్త రకం బిజినెస్ లేదా స్టార్టప్ ఐడియాలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా బిజినెస్ స్టార్టప్ అంటే ముందు మా దగ్గర ఫ్రీ కన్సల్టింగ్ తీసుకోండి. అక్కడి నుంచి మీ బిజినెస్ నిజంగా సక్సెస్ అవుద్దో లేదో కావాల్సిన డెసిషన్ మనం తీసుకోవచ్చు. Thank you. Happy entrepreneurship.